హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రానున్న రెండు నెలల్లో అమలు చేయబోతున్న నాలుగు పథకాలకు సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో చాలా మంది ఎదురు చూస్తున్నది రేషన్ కార్డులకు సంబంధించి. ఈ రేషన్ కార్డులకు సంబంధించి మనకు రేషన్ తీసుకోవాలి అనుకున్న వారికి సపరేట్ కార్డులు, అలాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించి సపరేట్ గా రేషన్ కార్డులు అనేది లేకుండానే ఆధార్ కార్డును బేస్ చేసుకుని వారికి ప్రభుత్వ పథకాలు జారీ చేసే యోచనలో ప్రస్తుత ప్రభుత్వం ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే మనకు రేషన్ కార్డులు అనేది లేకపోయినా కూడా ప్రభుత్వ పథకాలు అయితే జారీ చేయడం జరుగుతుంది. దీనితో పాటు మనకు talliki vandanam పథకానికి సంబంధించిన పేమెంట్ కి సంబంధించిన తేదీ కూడా ప్రకటించడం జరిగింది. అలాగే annadatha sukhibhava పథకానికి సంబంధించి రెండు కేటగిరీలుగా లబ్ధిదారులకు పేమెంట్ అయితే అందజేయబోతున్నారు. ఈ రెండు కేటగిరీలు అనేది ఏమిటి, అలాగే మనకు ఏపీ ప్రభుత్వం ఏదైతే annadatha sukhibhava పథకానికి సంబంధించిన పేమెంట్ కి సంబంధించి ఈ నెల ఏడో తేదీ నుంచి పదకొండో తేదీ వరకు మొదటి లిస్ట్ అనేది అయితే విడుదల చేయబోతున్నారు. ఎంతమందికి సంబంధించిన లిస్టు విడుదల చేయబోతున్నారు, దీనితో పాటుగా బడికి వెళ్లే విద్యార్థులకు సంబంధించి విద్యామిత్ర కిట్లకు సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఒకదాని తర్వాత ఒక కీలక అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ మీకు వెంటనే కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే తాజాగా మనకు ఒక టెలిగ్రామ్ ఛానల్ అయితే క్రియేట్ చేశాను. తాజాగా ఏదైతే వంద నుంచి రెండు వందల లోపల ఏదైతే ఆఫర్లు అనేది ఉన్నాయో ఈ యొక్క ఆఫర్లకు సంబంధించి మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ వైరల్ వాసులు అయితే నేనైతే పోస్ట్ చేయడం జరిగింది. చాలా మంది అయితే రిక్వెస్ట్ పెట్టారు, అన్న ఈ యొక్క ఛానల్లో మీరు ఈ పోస్ట్ అనేది పెట్టొద్దు, మేము ప్రభుత్వ పథకాలకు సంబంధించి అయితే ఈ యొక్క ఛానల్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, దీనికి సంబంధించి ఏదైనా సరే ఆఫర్స్ అనేది మీరు ఇవ్వాలనుకున్నట్లయితే సపరేట్ గా ఒక ఛానల్ అనేది మన కోసం పెట్టండి అని చాలా మంది అయితే అడిగారు. అనుకున్నట్లుగానే నేను దీనికి సంబంధించి సపరేట్ గా వివి ఆఫర్స్ అనే ఒక ఛానల్ అయితే పెట్టడం జరిగింది. ఇది టెలిగ్రామ్ ఛానల్ లో మనకైతే అందుబాటులో ఉంటుంది. వంద రూపాయల లోపల ఎవరైతే షాపింగ్ అనేది చేసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా ఈ యొక్క ఛానల్ మీరైతే ఫాలో అనేది అవ్వండి. ఎప్పటికప్పుడు లింక్స్ నేనైతే ఇస్తూ ఉంటాను. ఈ యొక్క లింక్ మీరు చెక్ చేసుకున్న వెంటనే, మీరు బుక్ చేసుకున్న వెంటనే అతి తక్కువ ధరకే మీకు ఆన్లైన్ లో డెలివరీ అనేది మీకైతే చేస్తారు. ఇది యొక్క లింక్ అనేది మీకు రెండు నిమిషాల లోపల మీకైతే ఉంటుంది. రెండు నిమిషాల లోపల ఎవరైతే బుక్ చేసుకుంటారో వారికి మాత్రమే డెలివరీ అనేది అయితే అవుతూ ఉంటుంది. తప్పనిసరిగా వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరు హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అనేది అవ్వండి. మీరు ఎటువంటి లాస్ అనేది మీకైతే ఉండదు. తక్కువ ధరకే ఈ యొక్క ఆఫర్లు అనేది వచ్చిన వెంటనే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీరైతే ఈ యొక్క ఛానల్లో ఫాలో అనేది అయితే అవుతూ ఉండండి. డిస్క్రిప్షన్ లో నేను లింక్ ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తున్న ప్రభుత్వ పథకాలకు సంబంధించి ముఖ్యంగా చాలా మంది అనుకున్నది ఏంటంటే రేషన్ కార్డు ఉంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రభుత్వ పథకాలు అన్ని వస్తాయని చాలా మంది అయితే అనుకుంటున్నారు. అయితే దీనికి సంబంధించి నాదెండ్ల మనోహర్ గారు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం చాలా మంది రేషన్ కార్డు అనేది వారికి అవసరం అనేది లేకపోయినా కూడా ప్రభుత్వ పథకాలు వస్తాయనే ఉద్దేశంతో చాలా మంది రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకుంటున్నారని, ఇక మీదట అలా కాకుండా ప్రభుత్వ పథకాలు కావాలి అనుకున్న వారికి మాత్రమే, అంటే మాకు ప్రభుత్వ పథకాలు మాత్రమే కావాలి, రేషన్ కార్డు రేషన్ సరుకులు వద్దు అనుకుని ఎవరైతే అనుకుంటారో అటువంటి వారందరికీ డైరెక్ట్ గా వారికి సంబంధించిన ఆధార్ కార్డు ప్రామాణికంగా తీసుకుని ఆధార్ కార్డు ఉన్నట్లయితే దాన్ని బేస్ చేసుకుని వారికి ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా అనేది చెక్ చేసి వారికి ప్రభుత్వ పథకాలు శాంక్షన్ చేసే విధంగా చర్యలు అనేది చేపట్టబోతున్నట్లు లేదా మాకు రేషన్ సరుకులతో పాటు ప్రభుత్వ పథకాలు రెండు కావాలి అనుకున్న వారికి రేషన్ కార్డు అనేది ఇవ్వబోతున్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. అంటే ప్రభుత్వ పథకాలు మాత్రమే కావాలి అనుకున్న వారికి మాత్రం ఏదైతే రేషన్ కార్డు అనేది లేకుండానే వారికి ఆధార్ కార్డును బేస్ చేసుకుని వారికి ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా తీసుకునే విధంగా కొత్త చర్యలు అనేది చేపట్టబోతున్నట్లు, త్వరలోనే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ఈ నెలలోనే ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేశారు. వీలైనంత వరకు మొదటి విడతలో భాగంగా మనకు ఉగాది నుంచి ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి మొదటి విడత పంపిణీ చేసేదానికి త్వరలోనే దీనికి సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. తప్పనిసరిగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు కావాలనుకున్నట్లయితే రేషన్ కార్డు అనేది స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని కూడా సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే రేషన్ కార్డులకు సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది పూర్తిగా అయితే నిలిపివేశారు కాబట్టి త్వరలోనే మరొకసారి రిజిస్ట్రేషన్ ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఇది రేషన్ కార్డులకు సంబంధించి. ఇకపోతే చాలా మంది ఇకపోతే talliki vandanam పథకానికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా talliki vandanam పథకం ద్వారా బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి కుటుంబంలో ఎంతమంది ఉన్నట్లయితే అంతమందికి ప్రతి విద్యార్థికి పదహైదు వేల రూపాయలు ఇస్తామని మంత్రి లోకేష్ గారు నిన్నటి రోజున దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ బడ్జెట్ లో అంటే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అనేది talliki vandanam పథకానికి సంబంధించి కేటాయించామని, గత ప్రభుత్వంలో కేవలం ఐదు వేల ఐదు వందల నలభై కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చారని, ప్రస్తుత ప్రభుత్వం ఈ యొక్క పథకానికి రెట్టింపు సాయాన్ని అందజేయబోతున్నట్లు ఆయన ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే, ఇద్దరున్నా పది మంది ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి పదహైదు వేల రూపాయలు అనేది తల్లి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని, ఈ నెలలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన మార్గదర్శకాలు విడుదల అనేది చేసి ఎలిజిబిలిటీకి సంబంధించిన మొదటి విడత జాబితాను వచ్చే నెల చివరాఖరులో పంపిణీ అనేది చేయబోతున్నట్లు, మే నెలలో స్కూల్ అనేది ఓపెన్ చేసిన వెంటనే ఈ యొక్క పథకానికి సంబంధించిన మొదటి విడత అంటే మే నెలలో talliki vandanam పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది అందజేయబోతున్నట్లు ఆయన ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఏప్రిల్ నెల చివరాఖరు లోపల పూర్తి స్థాయిలో లిస్ట్ అనేది వచ్చే విధంగా చర్యలు అనేది చేపట్టబోతున్నట్లు మంత్రి లోకేష్ గారు అయితే తెలియజేశారు. ఇందులో విద్యార్థులకు సంబంధించి విద్యామిత్ర కిట్లకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. విద్యార్థులకు ప్రతి సంవత్సరం అందజేస్తున్న ఏదైతే కిట్లు అనేది ఉన్నాయో ఈ యొక్క కిట్లు అనేది గత ప్రభుత్వంతో పోల్చుకున్నట్లయితే ప్రస్తుత ప్రభుత్వంలో పూర్తిగా నాణ్యమైన కిట్లు అనేది అందజేయబోతున్నట్లు, గత ప్రభుత్వం హయాంలో తెగిపోయిన బ్యాగులు అనేది ఒక రోజు లేదా రెండు రోజుల బ్యాగులు అనేది తెగిపోయాయని, బెల్ట్ మీద బ్యాగుల మీద పుస్తకాల మీద గత ప్రభుత్వానికి సంబంధించిన లోగోలతో ఫోటోలు అనేది వేశారని, ప్రస్తుత ప్రభుత్వం కేవలం ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన చిహ్నంతో బ్యాగులతో పాటు బెల్ట్లు అలాగే వారికి సంబంధించిన వస్తువులు అనేది అందజేయబోతున్నట్లయితే తెలియజేశారు. గత ప్రభుత్వంతో పోల్చుకున్నట్లయితే ప్రస్తుత ప్రభుత్వం అరవై మూడు కోట్ల రూపాయల మీద ఆదాయం అనేది అయినట్లు గుర్తించడం జరిగింది. గత ప్రభుత్వంలో నాయకులకు సంబంధించిన పేర్లు అనేది పెట్టారని, ప్రస్తుత ప్రభుత్వంలో ఈ యొక్క పథకానికి సంబంధించి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర స్టూడెంట్ కిట్ గా పేరైతే మార్చడం జరిగింది. ప్రతి విద్యార్థికి ఒక బ్యాగ్, ఒక జత బూట్లు, బెల్ట్, మూడు జతల యూనిఫామ్ క్లాత్ అనేది అందజేస్తారు. వీటితో పాటుగా నోట్ బుక్స్, పాఠ్య పుస్తకాలు ఉచితంగా అందజేయబోతున్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. స్కూల్ అనేది ఓపెన్ చేసిన రోజున విద్యార్థులకు ఈ యొక్క కిట్లు అనేది అందజేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది విద్యార్థులకు సంబంధించి talliki vandanam పథకానికి సంబంధించి, అలాగే విద్యార్థులకు సంబంధించిన కిట్లకు సంబంధించి. ఇకపోతే మనకు ఏపీ ప్రభుత్వం annadatha sukhibhava పథకానికి సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. annadatha sukhibhava పథకానికి సంబంధించి ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం చర్చలు అనేది జరుగుతున్నట్లు, అంటే ప్రస్తుతం annadatha sukhibhava పథకానికి సంబంధించి ప్రతి ఒక్క రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందజేస్తామని అయితే తెలియజేశారు. ఇందులో ఏపీ ప్రభుత్వం annadatha sukhibhava పథకానికి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలు, పీఎం కిసాన్ పథకం ద్వారా మరొక ఆరు వేల రూపాయలు ఇవ్వాలని అయితే నిర్ణయించడం జరిగింది. టోటల్ గా ఇరవై వేల రూపాయలు అనేది ప్రతి రైతుకైతే అందజేస్తారు. అయితే ఇందులో కేంద్ర ప్రభుత్వం ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారికి అయితే అందచేయట్లేదు కాబట్టి ఏదైతే పీఎం కిసాన్ పథకం ఉందో ఈ యొక్క పథకం ద్వారా రైతులకు కూడా లబ్ధి అనేది చేకూర్చే విధంగా కేంద్ర ప్రభుత్వం సంప్రదింపులు జరుపుతున్నట్లు, ఇందులో కనుక ఓకే కనుక చేసినట్లయితే రైతులకు పీఎం కిసాన్ పథకాన్ని అయితే వర్తింపు చేస్తారు. లేదా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క కౌలు రైతులకు పేమెంట్ కనుక అందజేయమని కనుక ఒక క్లారిటీ కనుక ఇచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎంతమంది కౌలు రైతులు ఉన్నట్లయితే అంతమందికి ఈ యొక్క పథకం ద్వారా పూర్తి స్థాయిలో ఇరవై వేల రూపాయలు అనేది ఏపీ ప్రభుత్వం ద్వారా మాత్రమే వారికి అందజేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇందులో మనకు పద్నాలుగు వేల రూపాయలు అనేది ఏపీ ప్రభుత్వం, మరొక ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అనేది అందజేస్తుంది. కాబట్టి ఈ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు ఏదైతే వెబ్లాండ్ లో ఉన్న వివరాల ఆధారంగా నలభై మూడు లక్షల మందికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం ద్వారా సాయం అనేది అందజేస్తున్నట్లు, రాష్ట్రంలో మరొక తొమ్మిది నుంచి పది లక్షల మందికి సంబంధించిన అర్హుల జాబితా పెరిగేదానికి అవకాశం ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. పూర్తి స్థాయిలో యాభై ఐదు నుంచి అరవై లక్షల మందికి సంబంధించిన రైతులకు ఏదైతే annadatha sukhibhava అలాగే పీఎం కిసాన్ పథకం అనేది ఉందో ఈ యొక్క పథకానికి సంబంధించిన మొదటి విడత పేమెంట్ అనేది మే నెలలో మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇరవై విడత పేమెంట్ అనేది ఎప్పుడైతే అందజేస్తారో అదే రోజున రైతులకు సంబంధించి వారి యొక్క బ్యాంక్ ఖాతాలో పేమెంట్ వేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. మనకు ఈ నెల చివరాఖరు లోపల ఈ యొక్క పథకానికి సంబంధించిన అర్హతలు అనేది విడుదల చేయబోతున్నట్లు, వచ్చే నెల మొదటి వారం నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ఆన్లైన్ ద్వారా కానీ లేదా సచివాలయాల ద్వారా స్వీకరించేదానికి ఛాన్స్ అయితే ఉంది. వెబ్లాండ్ లో ఉన్న ప్రతి ఒక్క రైతుకు ఈ యొక్క పథకానికి ఈజీగా అప్లై అనేది చేసుకునే అవకాశం అయితే కల్పించబోతున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి అగ్రి కార్డు అంటే రైతులకు అంటూ సపరేట్ గా ఒక గుర్తింపు కార్డు అయితే అందజేశారు. కాబట్టి ఈ యొక్క గుర్తింపు కార్డు అనేది పూర్తి స్థాయిలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇప్పటికే ఈ యొక్క కార్డు అనేది లబ్ధిదారులకు సంబంధించిన ఐడి కార్డు అనేది అయితే జనరేట్ అనేది అయింది. కాబట్టి ఈ యొక్క నంబర్ ద్వారా రైతులందరికీ సంబంధించిన ఈ యొక్క నంబర్ అనేది ఎంటర్ చేసిన వెంటనే ఆటోమేటిక్ గా రైతులకు సంబంధించిన పంట పొలాల వివరాలు అనేది ఆటోమేటిక్ గా వస్తాయని ఈజీగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ పూర్తి చేసుకునే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇకపోతే రైతులకు సంబంధించిన మరొక కీలక అప్డేట్ ఏమిటంటే రైతులకు సంబంధించి ప్రభుత్వ పథకాలు అనేది రావాలంటే ఖచ్చితంగా ఆ యొక్క రైతులు వారికి సంబంధించిన పంట పొలాల్లో పంట అనేది అయితే వేసి ఉండాల్సి ఉంటుంది. పంట వేసిన ప్రతి రైతు ఈ పంటలో వారి యొక్క వివరాలు అనేది నమోదు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే ఈ పంటలో వారికి సంబంధించిన వివరాలు అనేది నమోదు అనేది చేసుకోవడానికి గడువు అనేది అయితే ముగిసింది. కాబట్టి ఈ నెల ఏడవ తేదీ నుంచి అంటే రేపటి నుంచి ఈ నెల పదకొండవ తేదీ వరకు రైతు సేవా కేంద్రాలు లేదా రైతు భరోసా కేంద్రాల్లో మొదటి అర్హుల జాబితాను వ్యవసాయ సహాయకులు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా మీకు సంబంధించిన నోటీస్ బోర్డులో మీరైతే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ఏదైనా సరే రైతులకు సంబంధించిన వివరాలు అనేది పేర్లు అనేది తప్పులున్నా లేదా వారు వేసిన పంటకు సంబంధించిన వివరాలు అనేది రకం అనేది మారి ఉన్నా, విత్తిన తేదీ అనేది మారినా, నీటి వసతి తదితర వివరాలు కనుక మారినట్లయితే వెంటనే మీరైతే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో నీటి వసతికి సంబంధించి కావచ్చు, అలాగే మీరు వేసిన పంటకు సంబంధించిన వివరాలు మారాయని మీరు కనుక గుర్తించినట్లయితే ఏం పర్లేదు మాకు పేమెంట్ వస్తుంది మీరైతే అనుకోవద్దు. ఎందుకంటే ఏదైనా సరే వర్షాల కారణంగా కావచ్చు, ప్రకృతి విపత్తుల కారణంగా ఏదైనా సరే పంట నష్టం జరిగినట్లయితే మనకు ఏదైతే కొన్ని రకాల పంటలకు మాత్రమే ఈ యొక్క రైతుకు సంబంధించిన సబ్సిడీ అనేది అయితే అందజేస్తారు. అంటే వారికి సంబంధించిన నష్టపరిహారాన్ని అయితే అందజేస్తారు. ఇందులో మీరు విత్తిన పంట కావచ్చు, లేదా మీరు వేరొక పంట అనేది వేసి, లేదా నీటి వసతి అనేది మీరు ఇతరత్ర అని కనుక అప్లై అనేది చేసినట్లయితే మీకు ఈ యొక్క నష్టపరిహారం మీకైతే రాదు. ఖచ్చితంగా మీరు రైతుకు సంబంధించిన పేరు, పంట, అలాగే విత్తిన తేదీ, నీటి వసతి అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేదా అనేది ఒకటికి రెండు సార్లు మీరైతే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే అభ్యంతరాలను తప్పనిసరిగా రైతు సేవా కేంద్రాలు లేదా రైతు భరోసా కేంద్రాల్లో మీరు లెటర్ అనేది మీరైతే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ నెల ఇరవై రెండవ తేదీన ఈ యొక్క పంటకు సంబంధించిన ఫైనల్ అర్హుల జాబితాను అయితే విడుదల చేయబోతున్నారు. ఈ నెల ఇరవై రెండో తేదీన ఎవరైతే ఫైనల్ లిస్ట్ అనేది విడుదల చేస్తారో వారికి మాత్రమే రానున్న రోజుల్లో ఇక మీదట ఈ యొక్క ప్రభుత్వ పథకాలు మనకైతే రాబోతున్నాయి. అంటే రైతులకు సంబంధించిన సబ్సిడీకి విత్తనాలు, లేదా రైతులు పంట అనేది అమ్ముకోవాలనుకున్నా, లేదా annadatha sukhibhava పథకం కావచ్చు, ఇలాంటి ప్రభుత్వ పథకాలు రైతులకు ఏదైతే అందజేస్తున్నారో ఈ యొక్క ఈ పంటలో ఉన్న వివరాల ఆధారంగా మాత్రమే వారిని అయితే గుర్తించడం జరుగుతుంది. మీరు ఖాళీగా పంట పొలాలు అనేది పెట్టి ఉండి annadatha sukhibhava పథకం ద్వారా పేమెంట్ ఇవ్వాలంటే అయితే కుదరదు. ఖచ్చితంగా మీకు ఏదైతే పంట పొలాలు ఉన్నాయో ఈ యొక్క పంట పొలాలు మీరు పంట అనేది వేసి ఉండాల్సి ఉంటుంది. వేసిన పంటను ఈ పంటలో నమోదు అనేది మీరైతే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. అంటే ఈ క్రాప్ లో మీ యొక్క వివరాలు అనేది నమోదు అనేది చేసుకుని ఉన్నప్పుడు మాత్రమే వెబ్లాండ్ లో ఉన్న వివరాలకి ఈ క్రాప్ లో ఉన్న వివరాలకి అప్లై చేసుకున్న రైతుకి సంబంధించిన వివరాలు అన్ని మ్యాచ్ అనేది అయినప్పుడు మాత్రమే మీకు ఈజీగా దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ మీకైతే రావడం జరుగుతుంది. ఇది టోటల్ గా మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రానున్న రెండు లేదా మూడు నెలల్లో అమలు చేయబోతున్న మెయిన్ గా మూడు పథకాలకు సంబంధించి మనకు త్వరలోనే ఈ నెల ఈ నెల చివరాఖరు లోపల మనకు రేషన్ కార్డుకు సంబంధించిన ఒక కీలక అప్డేట్ మనకైతే రాబోతోంది. వచ్చే నెలలో talliki vandanam పథకానికి సంబంధించి అలాగే రైతుకు సంబంధించిన annadatha sukhibhava పథకానికి సంబంధించి ఒక అప్డేట్ మనకైతే రాబోతుంది.